ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వయం సర్వే ఇదానీం శివానందలహరి స్తోత్రాధ్యయన కార్యక్రమే ద్వితీయ లహర్యాం ప్రవిశామః. ఇప్పుడు మనం శివానందలహరిలో ద్వితీయ లహరిలో ప్రవేశిస్తున్నాం. ముందుగా భజగోవింద శ్లోకాల్లో 12వ శ్లోకం. త్వయి మయి సర్వత్రైకో విష్ణుః, త్వయి మయి సర్వత్రైకో విష్ణుః వ్యర్థం కుప్యసి మయ్య సహిష్ణుః భవ సమచిత్తః సర్వత్ర త్వం వాంఛస్యతిరాజది విష్ణుత్వం, వాంఛస్యచిరాద్ యది విష్ణుత్వం. త్వయి మయి సర్వత్రైకో విష్ణుః, త్వయి మయి సర్వత్ర ఏకో విష్ణుః, త్వయి మయి సర్వత్రైకో విష్ణుః వ్యర్థం కుప్యసి మయ్య సహిష్ణుః, త్వయి మయి సర్వత్రైకో విష్ణుః వ్యర్థం కుప్యసి మయ్య సహిష్ణుః భవ సమచిత్తః సర్వత్ర త్వం, భవ సమచిత్తః సర్వత్ర త్వం వాంఛస్య చిరాద్ యది విష్ణుత్వం, వాంఛస్య చిరాత్ యది విష్ణు, వాంఛసి అచిరాత్ యది విష్ణుత్వం. త్వయి మయి సర్వత్ర ఏకో విష్ణువు, నీలోనూ నాలోనూ ఉన్నవాడు ఒకే విష్ణువు. నీలోనూ ఆత్మగా ఉన్నాడు, నాలోనూ ఆత్మగా ఉన్నాడు. ఈ జీవాత్మలన్నీ ఆయన విష్ణువు యొక్క స్వరూపాలే కదా. త్వయి మయి సర్వత్ర ఏకో విష్ణు వ్యర్థం కుప్యసి మయి అసహిష్ణు, మయి వ్యర్థం అసహిష్ణు కుప్యసి, నాపై అసహన భావంతో అనవసరంగా కోపిస్తున్నావు. నాపై నీకు ద్వేషం ఎందుకు? నా మీద నీకు కోపం ఎందుకు? నీలోనూ ఉన్న ఆత్మస్వరూపుడు ఆయనే, నాలోనూ ఉన్న ఆత్మస్వరూపుడు మహావిష్ణువే. అలాంటప్పుడు నీకు నాకు సామరస్యం ఉండాలి, స్నేహం ఉండాలి, ఆర్ద్రత ఉండాలి. అంతేగాని ఎందుకు ఈ ద్వేషం? త్వయిమయి సర్వత్ర ఏకో విష్ణు వ్యర్థం కుప్యసి మయ్య సహిష్ణుం, అనవసరంగా నాపై కోపగిస్తున్నావు. నాపై కోపగించడం నీకేమిటి ప్రయోజనం? వ్యర్థం కుప్యసి, వ్యర్థంగా కోపిస్తున్నావు. భవ సమచిత్త సర్వత్ర త్వం, త్వం నీవు సర్వత్రా అన్ని చోట్ల సమచిత్త సమానమైన మనసు కలిగి ఉండు. ఇతర జీవులను కూడా నీలాగా భావించు. మానవులనే కాదు, మానవేతర జీవులను కూడా నీలా భావించు. భవ సమచిత్త సర్వత్ర త్వం, సర్వత్రా అన్ని చోట్ల త్వం నీవు సమచిత్త భవ సమానమైన మనసును కలిగిన వాడవు. సమానమైన మనస్సు ఉంచు, నీ భావన అందరిలోనూ సమానంగా ఉంచు. అప్పుడు ఏమవుతుంది?
అచిరాత్ విష్ణుత్వం ప్రాప్స్యసి. భవసమచిత్త సర్వత్రత్వం వాంఛసి అచిరాత్ యది విష్ణుత్వం, వాంఛసి అచిరాత్ యది విష్ణుత్వం, యది విష్ణుత్వం వాంఛసి యది, నీకు ఆ విష్ణుత్వమే కావాలంటే, ఆ శ్రీ మహాదేవి విష్ణువు యొక్క అనుగ్రహం కావాలంటే ఏం చేయాలి? సమచిత్తత కావాలి. సమచిత్తత ఉంటే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. వాంఛస్యచిరాత్ యది విష్ణుత్వం, అచిరాత్ విష్ణుత్వం వాంఛసి యది, శీఘ్రకాలంలో శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కావాలి అనుకుంటే ఏం చేయాలి నువ్వు? భవ సమచిత్త సర్వత్రా, అన్ని చోట్ల సమానమైన భావాన్ని ప్రకటించు, అందరినీ నీలాగానే సమానంగా భావించు. అద్భుతమైన శ్లోకం. ఇంతకంటే గొప్ప ఉపదేశం ఏముంటుంది? అటువంటి శ్లోకాన్ని ఇచ్చారు. త్వయి మయి సర్వత్రైకో విష్ణు వ్యర్థం కుప్యసి మయ్య సహిష్ణు భవ సమచిత్త సర్వత్ర త్వం వాంఛస్య చిరాద్యది విష్ణుత్వం. ఇప్పుడు మనం శివానందలహరిలో రెండవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. గళంతీ శంభో త్వచ్చరిత సరిత కిల్బిషరజ దళంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసారభ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హ్రదభువి శివానందలహరి. శివానందలహరి అది మకుటం. ఈ శబ్దాలంకారాలు చూడండి ఎంత బాగా ప్రయోగించారు. గళంతి దళంతి దిశంతి వసంతి. గళంతి శంభో త్వచ్చరిత సరిత కిల్బిషరజో కిల్బిషరజ దళంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసారభ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హ్రదభువి శివానందలహరి. హే శంభో, ఓ స్వామి, త్వచ్చరిత సరిత నీ చరిత్రలు అనేటటువంటి ఈ నదుల నుంచి గళంతి ప్రవహిస్తూ కిల్బిషరజ పాపాలు అనేటటువంటి ధూళి సముదాయాన్ని దళంతి అణచివేస్తూ ధీకుల్యా సరణిషు భక్తుల యొక్క బుద్ధి వికాసములు, భక్తుల యొక్క బుద్ధులు అనేటటువంటి పిల్లకాలువలపై పతంతి ప్రసరిస్తూ దిశంతి అనుగ్రహిస్తూ సంసార తాపోపశమనం సంసార తాపాన్ని ఉపశమింపజేస్తూ వసంతి నిలిచి ఉన్నాయి. ఏమిటవి? శివానందలహరి నిలిచి ఉన్నది ఆ ప్రవాహం. అది ఎలా ఎక్కడ నిలిచింది? మచ్చేతో హృది, మచ్చేతో హృది, మత్ చేత హృది హ్రద, మచ్చేతో హ్రదభువి, మచ్చేతో హ్రదభువి, మత్ చేత నా మనస్సు అనేటటువంటి హ్రదభువి సరస్సు, సరః ప్రాంతంలో, ఆ సరస్సులో శివానందలహరి వసంతి, ఆ శివానందలహరిని ఆత్మానందలహరిని ప్రవహింపచేయి స్వామి. ఎంత అద్భుతం మీ శ్లోకం. ఓ స్వామి, మీ యొక్క పవిత్రమైన చరిత్ర అనేటటువంటి నదుల యొక్క ఆ ప్రవాహం సమస్త దోషాలను తొలగిస్తూ మా బుద్ధులు అనేటటువంటి పిల్ల కాలువలపై ప్రసరిస్తూ సంసార భ్రమణ పరితాపోపశమనం, ఈ సంసారంలో తిరుగుతూ ఉండటం వల్ల కలిగిన తాపాన్ని పోగొడుతూ దిశంతి ఒక మార్గాన్ని సూచిస్తూ నా చేతో హ్రదభువి నా మనస్సు అనేటటువంటి ఆ సరస్సులో వసంతి ఉంటూ శివానందలహరి విజయతాం, అటువంటి శివానందలహరి పరమేశ్వరుడు యొక్క ఆనందలహరి విజయం పొందుగాక. గళంతి శంభో త్వచ్చరిత సరిత కిల్బిషరజ దళంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హ్రదభువి శివానందలహరి. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః పార్వతీ పరమేశ్వరయోః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.